నందమూరి బాలకృష్ణ మరియు akhanda two చిత్రము అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గే అవకాశం లేదు అనేది ఇప్పుడు మనకు స్పష్టంగా కూడా ఇన్ఫర్మేషన్ అందుతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ నటించినటువంటి OG చిత్రము రిలీజ్ కాబోతుంది. అయితే ఈ చిత్రం రిలీజ్ అయి అవుతుంది కాబట్టి ఏమన్నా పవన్ కళ్యాణ్ గారి సినిమా, బాలకృష్ణ గారి సినిమా వెనక్కి తగ్గే అవకాశం ఉంది అని అనుకున్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ తేదీ ఆ తేదీకే akhanda two చిత్రాన్ని రిలీజ్ చేయని కూడా బోయపాటి సినిమా మరియు బాలకృష్ణ ఫిక్స్ అయినట్లయితే తెలుస్తుంది. సో మొత్తానికి మనం అనుకుంటే మటుకు డెఫినెట్లీగా ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖున బాలయ్య మరియు పవన్ కళ్యాణ్ డెఫినెట్లీగా ఢీ కొట్టే అవకాశాలు ఎక్కువగా నైంటీ పర్సెంట్ ఉన్నాయి అనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. కానీ బాలయ్య ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గకూడదు. డెఫినెట్లీగా ఒక డేట్ ఫిక్స్ చేసాం కదా, ఆ యొక్క డేట్కి కంపల్సరీగా ఈ యొక్క చిత్రాన్ని రిలీజ్ చేయవలసిందే. ఏ హీరో వచ్చినా, ఏ స్టార్ హీరో వచ్చినా, ఎన్ని సినిమాలు వచ్చినా కూడా akhanda two చిత్రము వాయిదా వేసే ప్రసక్తే లేదు. కాబట్టి కంపల్సరీగా ఈ దసరాకి సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖుననే ఈ యొక్క చిత్రము రిలీజ్ కాబోతుంది అనేది మనకు స్పష్టంగా పర్టికులర్గా ఇన్ఫర్మేషన్ అందుతుంది. ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.